శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఈ లైఫ్ సెటిల్ చేయడానికి వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎవరు అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా రెడీ అవ్వడం కోసం, అలంకరించుకోవడం కోసం ఎక్కువగా టైంని కేటాయిస్తుంటారు. అలాగే ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చొని ఉంటారు. అయితే తులారాశి వారికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంది కదా, వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే తెలివితేటలు కూడా వీరికి అంత అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆలోచన శక్తి పెరిగి ఎక్కువగా ఉంటుంది. సమస్యలను పరిష్కరించుకొని నైపుణ్యతను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా కలిగి ఉంటారు. అంటే నిరాశ పడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది కానీ ఖచ్చితంగా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వారికి ఉంటాయి. అయితే నేర్పరితనంతో, చాకచక్యంతో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అయితే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. అంటే వీరి యొక్క విశాల భావాలు చూసి కావచ్చు, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క ఆలోచనలు చూసి కావచ్చు, చాలామంది వీరి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వాళ్ళు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయడానికి చాలా చాలా వారు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ దాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి పైన కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఎందుకు అభిమానం పెంచుకుంటామో మనకి అర్థం కాదు. అంటే వారు బాగుండాలని, అలాగే వారికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగిపోవాలని భావిస్తుంటాం. అంటే అది ఆకర్షణ అని చెప్పలేము, అది ప్రేమ అని చెప్పలేము, ఇష్టం అని చెప్పలేము, ఆ వ్యక్తిపై ఆసక్తి అని చెప్పలేము. ఏంటియో తెలియదు కానీ వారిపైన అంతులేని అభిమానాన్ని మనం పెంచుకుంటూ ఉంటాం. అలాగే మీ పైన అభిమానాన్ని పెంచుకునే వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు ఎప్పుడు కూడా మంచి జరగాలని వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు తనకి కష్టం వచ్చినట్టుగా తల్లడిల్లిపోతుంటారు. అది మీ యొక్క లైఫ్లో స్త్రీ కానీ పురుషులు కానీ అది మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులు అవ్వచ్చు, మీకు పనులు చేసే చోట ఉండవచ్చు, మీరు వ్యాపారం చేసే చోట ఉండొచ్చు, మీ సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ, మీ యొక్క బంధువులు కానీ, ఇంకా ఎవరైనా సరే మీ పైన చాలా అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ దాన్ని మీరు చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారు. అంటే మీరు మీ పైన ఎంతగో అంత అభిమానం చూపిస్తున్నారో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి వాళ్ళు చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. మంచి మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు సలహా ఇవ్వడం చూసి మీకు విసుగు కూడా వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా సలహాలు ఇవ్వడం మాత్రం మానుకోరు. అయినా మీకు మంచి జరగాలని, మీకు ఎటువంటి కష్టం రాకూడదని వారు భావిస్తూ ఉంటారు. అంటే అది మీ కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే బంధువులు, ఆత్మీయులు ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ మీ మంచిని కోరుకునే వ్యక్తి మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. కానీ మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే వారు ఎందుకు ఈ విధంగా విసిగిస్తున్నారు అనే ఆలోచనలో మీరున్నారు తప్ప ఎందుకు మీ పైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారు మీరు అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి మీ యొక్క లైఫ్లో అటువంటి వ్యక్తి ఎవరున్నారు అంటే పదే పదే మీలో సలహా ఇవ్వటం, మీకు కష్టాలు వచ్చినప్పుడు వారు తల్లడిల్లిపోవటం, పదే పదే మీకు ఫోన్లు చేసి విసిగించటం, అదే పదే మిమ్మల్ని ఇలా చేయండి అలా చేయండి అని చెప్పటం, ఈ విధంగా చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు మంచి తప్ప చెడే జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇదే కదా? ఐదు పర్సెంట్ రీకాలేషన్.
కాబట్టి మీరు వారిని అర్థం చేసుకొని, వారు మీపై చూపిస్తున్నటువంటి అభిమానాన్ని అర్థం చేసుకొని వారు ఇచ్చిన సలహాలు పాటించడానికి ముందుకు రండి. అప్పుడు మీ యొక్క జీవితంలో మీరు చాలా సుఖ ఫలితాలను కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. అంటే మనపై అంత అభిమానాన్ని చూపిస్తున్న వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకూడదు. మనం అభిమానించే వారికంటే కూడా మనల్ని అభిమానించే వ్యక్తులు మన లైఫ్లో ఉండటం చాలా అదృష్టం. ఈ విషయాన్ని గమనించి తులారాశి వారు వారితో బంధం కొంచెం మీరు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళండి. ఎటువంటి మనస్పర్ధలు చిన్న చిన్నవి ఏమైనా వచ్చినా కానీ వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల మీకు మేలు తప్ప కీడు ఉండదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు జాగ్రత్త పడండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని కొనసాగించండి. అలాగే పొరపాటున తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహా ముందుకు వెళ్ళండి. అలాగే మీరు సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, స్నేహితుల పట్ల ఉన్న వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచన లేకుండా ఎవరు ఏం చేస్తున్నారు వింటూ ఉంటాం. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే ఆ సలహా మన మంచిగా చేయడు కానీ ఆలోచించకుండా ముందుకు వెళ్తుంటాం. అయితే మీ యొక్క లైఫ్లో మీ మంచిని కోరుకునే ఒక వ్యక్తితో పాటు మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడుల ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన మంచిని కోరుకునే వ్యక్తులు మాత్రమే మన లైఫ్లో ఉండరు.
చెడును కోరుకునే మన యొక్క లైఫ్లో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని, అలాగే మన కీడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడు కూడా స్నేహితులుగా కానీ సన్నిహితులుగా కానీ ఉంచుకోకూడదు. అటువంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే తులారాశి వాళ్ళు నిజాయితీ పరులతో మాత్రమే మీరు సాన్నిహిత్యం చేయాలి. అలాగే నిజాయితీ పరులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీ కీడును కోరుకునే వ్యక్తులతో, మీరు నిరుత్సాహపరిచే వ్యక్తులతో, మీ పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సహవాసం చేయకూడదు. అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు తరతరాలకు ఆదర్శంగా నిలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే ముందుకు సాగుతూ ఉంటారు. ఏదైనా సమస్య మీ ముందుకు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా ఆ సమస్యను అధిగమించడానికి, ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి తగిన మార్గాలను అన్వేషించండి. అలాగే మీరు ఎప్పుడైనా నిరాశ చెంది అనవసరమైన ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ వల్ల మీ కుటుంబం కూడా ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారు కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల కుటుంబ సభ్యుల కంటే కూడా బయటి వ్యక్తులను అమితంగా అభిమానిస్తుంటారు. ఈ విధంగా చేయటం ద్వారా కూడా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా గొడవలు వస్తుంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వైవాహిక జీవితంలో మీకు భార్యాభర్తల మధ్య కూడా కొన్ని తగాదాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. అయితే గొడవకు తీవ్రత పెరిగితే మీ యొక్క బంధం విచ్ఛిన్నం ప్రమాదమై ఉంటుంది. దాన్ని తగ్గించుకోవడం, బంధాలను నిలబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. అది మీ చేతిలోనే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఆవేశపూరితంగా మాట్లాడకుండా, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మనసును నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ మీది రైట్ తనే రాంగ్ అన్నట్లయితే ఉన్నట్టయితే నన్ను మెల్లగా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని గట్టిగా అరుస్తూ వాదిస్తూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది, బంధాలు విచ్ఛిన్నమవుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు వ్యక్తి, స్త్రీలు కానీ పురుషులు కానీ గమనించాల్సి ఉంటుంది. బంధాలను కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వాళ్ళ వైవాహిక జీవితం విషయంలో భార్యాభర్తలకు సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వాళ్ళ ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. కనకధార సూత్ర పారాయణం చేయండి. దత్తాత్రేయుని ఆరాధించండి. అలాగే శుభతిథున్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి వీడియోను మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి తులారాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఆవేశపూర్వకంగా మాట్లాడకుండా ఉండండి.